హాయ్, హలో, నమస్తే, welcome to our channel Onteddu Kumar vlogs. ఈరోజు అయితే గృహప్రవేశం ఉంది. అన్న అయితే నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, మోహన్ అన్న డాక్టర్ సాబ్. మొత్తం మీద అయితే గృహప్రవేశానికి వచ్చిన, ఇక తగ్గేది లేదు. మనం బ్లాగర్ కాబట్టి ఏడికెళ్ళినా వీడియో తీసి అప్లోడ్ చేసి పెట్టాల్సిందే.
వర్చోజంభూషణం సుబలా అమ్మవారికి చూపించి అయ్యవారికి కట్టండి. ఓం భాషికం ముఖవర్చోజంభూషణం సుబలాంఛన భూషణాది సమాయుక్తం ఫణీంద్రమణిశోభిత భాస్కరారణ ముహూర్త. ఉల్టా వస్తుందా మంచిగా వస్తుందా? ఆ బార్డర్ పైకి రావాలి. అట్లా.
వెనక ఎవరు పట్టుకోరు, కట్టు వెనక.
భాషకం ముఖవర్చోజంభూషణం సుబలాంఛనం భూషణాది సమాయుక్తం ఫణీంద్రమణిశోభిత భాస్కరారణ ముహూర్త ముహూర్తోస్తు.
మూడే బిడ్డ, అవి రెండే.
భాస్కరారణ ముహూర్తకాలేనాం సూర్యానాం నవానాం గ్రహాణామత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భాషకం ముఖవర్చోజం భూషణం సుబలాంఛన భూసురాదిశ్రమాయుక్తం ఫణీంద్రమణిశోభిత భాస్కరారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. భాస్కరారణ ముహూర్తకాలేనాం సూర్యానాం నవానాం అయ్యవారు అమ్మవారు సుబలాంఛన భూసురాదిశ్రమాయుక్తం ఫణీంద్రమణిశోభిత భాస్కరారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
చిన్న
భాస్కరానామత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భాస్కరారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
వీళ్ళొచ్చి తీసుకుంటున్నాయి.
జెండర్ చేంజ్ అవుతుందండి.
ఇంకొద్ది బట్టలు వేసుకుని వద్దుగా మనం.
అందుకే ముఖమే తీస్తున్నా.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణువే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహరం పరస్స ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీ యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
ఒకసారి అలా పట్టుకోండి అన్న, ఇలా చూడండి
యజ్ఞోపవీతధారణ ముహూర్తకాలేనాం సూర్యానన్నవాన పరమం పవిత్రం మధుపర్క దేవతాభ్యో నమః. ఉంగరాన్ని ఒకసారి చేయించి ఆ ఉంగరం కడగండి. ఆ ఉంగరంలో ఓం యన్మదనో పరమమన్నాద్య వీర్యం తేనాహం మదనో మధువ్యేన పర పరమేణ నాథ్యేన వీర్యేణ మధువ్యోసాని ప్రథమం ప్రాస్య అస్తో ప్రక్షాళ్య. యన్మదనో పరమమన్నాద్య వీర్యం మధుభ్యో మధువ్యోసాని ప్రథమం ప్రాస్య అస్తో ప్రక్షాళ్య. పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యదేవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజధ యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
మేడం, మీరు ఇచ్చేట ఉండండి. ఇప్పుడు ఇచ్చారండి, పట్టుకోండి మేడం, మీరు కూడా పట్టుకోండి, అమ్మవారి దగ్గర పట్టుకోండి.
చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజాభాతి అక్షతలు వేయండి.
రైట్ అన్న, ఇగో ఇక్కడ చూడండి.
ఓం చంద్రమానకోల ప్రసిద్ధిర్థం.